ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా సేవా సదన్ సామాజిక సేవా సంస్థ అధ్యక్షులు మిరియాల గోపి ఆధ్వర్యంలో తలసేమియా నీడ్స్ బ్లడ్ సెంటర్ వారి ఆధ్వర్యంలో గుంటూరు అమరావతి రోడ్లోని అన్నదాన సమాజం నందు మెగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గుంటూరు తూర్పు ఎమ్మెల్యే నజీర్ అహ్మద్, గుంటూరు పశ్చిమ MLA Galla Madhavi, Janasena party Gade Venkateswararao, Janasena party Srinivas Yadav, Telugu Desam party Degala Prabhakar Rao పాల్గొనడం జరిగింది. పవన్ కళ్యాణ్ జన్మదినం సందర్భంగా ఆయన పుట్టినరోజు వేడుకల్ని ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
గారు, ఓకే అందరూ sir, Sir MLA గారు సార్.
సార్ అందరూ ఒకసారి చూడరా sir please.
ఓకే
శ్రీనివాస కిషోర్ గారు శ్రీనివాస కోరుతున్నాం. శ్రీనివాస కిషోర్ గారు రావాల్సి ఉంటుంది.
ఓకే
మధ్యాహ్నం నాని గారికి కార్యక్రమాలు పెట్టినందుకు చాలా సంతోషం ఉంది. వాళ్ళ ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం.
అన్నా
మధ్యాహ్నం నాని గారికి
ఆయనలో మనం చూసేది ఏంటంటే నీతి, నిజాయితీ, ఆయనలో ఉన్న చిత్తశుద్ధి, దృఢ సంకల్పం, క్రమశిక్షణ. ఈ రక్తదాన శిబిరానికి ప్రధాన
సెలవు.
అన్న మాట్లాడవా ప్లీజ్.
జనసేన పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా మా మిత్రులు అలాగే నాన్నగారు, మా పెద్దలు ప్రసాదరావు గారు, గోపి గారి ఆధ్వర్యంలో అన్నదాన సమాజం ప్రాంగణంలో పుట్టినరోజు వేడుక సందర్భంగా రక్తదాన శిబిరం నిర్వహించడం వారిని అభినందిస్తూ పార్టీ తరఫున, అట్లాగే ఈ కార్యక్రమానికి అతిథిగా చేసినటువంటి పెద్దలు గుంటూరు నియోజకవర్గ శాసనసభ్యులు లక్ష్మీ గారు, మద్రాసు గారు, జనసేన జిల్లా అధ్యక్షులు నాగ వెంకటరావు గారు, పరవ మహేశ్వర గారు, గుంటూరు అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, పవన్ కళ్యాణ్ గారు ఒక ఆశయంతో పార్టీ పెట్టడం, ఆశయాన్ని ప్రజలందరూ మళ్ళీ 100% కూడా ఒక భారతదేశంలో మొట్టమొదటి పార్టీ.
ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని రాష్ట్ర వ్యాప్తంగా పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, తెలుగు రాష్ట్ర ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున ఈరోజు ఒక పండుగ వాతావరణంలో ఆయన జన్మదినాన్ని జరుపుకుంటున్నటువంటి పరిస్థితులు. నిన్న మొన్న కురిసినటువంటి వర్షాలకు ఈరోజు కొద్దిగా, అంటే గత 15 రోజుల నుంచి పవన్ కళ్యాణ్ గారి బర్త్డే సెలబ్రేషన్ చేసుకోవాలని చెప్పి వీధి వీధిన కూడా అనేక మంది నన్ను ఆహ్వానించినటువంటి పరిస్థితి. కానీ గడిచినటువంటి 2-3 రోజుల్లో ఏదైతే వర్షాలు ఉన్నాయో దానికి చాలా మంది ఈ రోజు ఆగినటువంటి పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి. కానీ ఉదయాన్నే చాలా చోట్ల సేవా కార్యక్రమాలతో పాటు ఆయన బర్త్డే సెలబ్రేషన్ తో పాటు కార్యక్రమాల్ని చేపట్టడం కూడా చాలా శుభ పరిణామం. ఈరోజు ముఖ్యంగా గోపి గారు, అలాగే పెద్దలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో కావి వెంకటేశ్వరరావు గారు, బోలవాయి శ్రీనివాసరావు గారు, నాగేశ్వరరావు గారు, మేనీ గారు,
మానవ సేవే మాధవ సేవ అనే తలంపుతో ఈరోజు అమరావతి రోడ్డులోని అన్నదాన సమాజంలో పవర్ స్టార్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారి యొక్క జన్మదిన వేడుకలు రంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. మరి ఈ నీడ్స్ బ్లడ్ బ్యాంక్ వారి యొక్క సహకారంతో తలసేమియా వ్యాధితో బాధపడుతున్న చిన్నారులను వారి యొక్క ప్రాణాలను కాపాడాలనే ఉద్దేశంతో ఈరోజు పవన్ కళ్యాణ్ గారి బర్త్డే సందర్భంగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి సుమారు ఒక 50 మంది రక్తదాతలతో రక్తాన్ని తీసుకొని ఆ చిన్నారులకు ప్రాణాన్ని కాపాడడం జరిగింది. మరి ఇటువంటి కార్యక్రమాలు పవన్ కళ్యాణ్ గారు మరి ఎన్నో సేవా కార్యక్రమాలు ఆయన పార్టీ శ్రేణుల్ని చేయాలి అని చెప్పి చెప్తూ ఉంటారు. కానీ ఈ తుఫాను ప్రభావం వల్ల కానీ ఏ కార్యక్రమాలు చేయొద్దు నా బర్త్డే అని చెప్పి చెప్పారు. కానీ ఎక్కడా కూడా ఎవరు విశ్రమించకుండా ఆయన కోసం ఈ కార్యక్రమాన్ని కూడా దిగ్విజయంగా నిర్వహించడం జరిగింది. వారికి పవన్ కళ్యాణ్ గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో తూర్పు నియోజకవర్గ శాసనసభ్యులు నసీర్ అహ్మద్ గారు, అలానే జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి బోనపల్లి శ్రీనివాస్ యాదవ్ గారు.